జై బలిజ సేన.
దొరబాబు వాళ్ళని పిలవండి.
ఈరోజు నెల్లూరు నగరంలో బలిజ బంధువుల ఆధ్వర్యంలో బలిజ సేన కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా చాలా శుభపరిణామం. ఈరోజు మేము ఎన్నో సంవత్సరాల నుంచి బలిజ సంఘంలో పనిచేస్తున్నా నిజంగా నాకు ఈరోజు చాలా ఆశ్చర్యం వేసింది. తెలియని వాళ్ళు ఎంతోమంది, దాదాపు 200 మంది కొత్త వాళ్ళు ఈ యొక్క కార్యక్రమానికి రావడం, వాళ్ళు మాకు పరిచయం కావడం నిజంగా చాలా సంతోషకర విషయం. ఈ బలిజ సేన ఆధ్వర్యంలో బలిజ కులస్తులకు సేవా కార్యక్రమం చేయాలని చెప్పి వాళ్ళకి నేను సూచిస్తున్నాను. ఇప్పటికే బలిజ చేయూత ఫౌండేషన్ ద్వారా కత్తెర మల్లి బొక్కా శ్రీనివాసుల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో కొన్ని వేల మందికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎవరైనా చనిపోతే ఎత్తుబడి ఖర్చులకి 7,000 నుంచి 10,000 దాకా ఇవ్వడం, ఆరోగ్యం సరిగా లేకపోతే 7,000 నుంచి 10,000 దాకా ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళ వృత్తికి ఏదైనా పని చేసుకునే దానికి బలిజ పేద బంధువులకి అదే కుట్టు మిషన్లు కావచ్చు, హోటళ్ళు పెట్టుకునే దానికి పరికరాలు కావచ్చు, ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఇంకా కూడా ఈ యొక్క బలిజ సేనని అభివృద్ధి చేసి ప్రతి ఒక్క బలిజ సంఘీయుని కలుపుకొని ఏకతాటి మీద పోవాలని చెప్పి ఈ బలిజ సేన సభ్యులందరినీ కూడా నేను కోరుతున్నాను.
ఉన్నారు ఉన్నారు. ఇవన్నీ కత్తిరించాలా? చాలా పెట్టారా ఎవరా? నేనున్నా ఒకటే.
ఫోటో తీస్తారు మళ్ళీ.
మంచి పని చేశారు. తీసేయండి.
ఓం అవ్యయాయ నమః. ఓం భూతాయ గర్భచిదాయ నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. నిరంజనాయ నమః. కాలాయ నమః. నమః. శ్రీకంఠాయ నమః. రమార్చితాయ నమః. నిధయే నమః.
బలిజ ఉద్యోగుల అభ్యుదయ సేవా సమితి పక్షాన ఈరోజు బలిజ సేన కార్యాలయాన్ని ప్రారంభించిన కార్యనిర్వాహకులు కత్తెర మల్లికి అలాగే బొక్కా సేనన్నకి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రధానంగా మా అశోక్ అన్న చెప్పినట్టు చాలా మంచి కార్యక్రమం వీళ్ళు గత 3 సంవత్సరాల నుంచి చేపట్టారు. అయితే వీళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి ఈ బలి సేనలు కానీ బలి చేయూతను కానీ, ఎందుకంటే కాపీ సంఘాలు వస్తున్నాయి. ఎప్పుడైతే బలి సేన ఉధృతంగా విస్తృతంగా జనాల్లోకి వెళ్ళిందో, నిన్నే మొన్న ఒక ఆయన కాపీ సంఘాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పటికైనా బలి సేన ఒకటే రాష్ట్రంలో, అది మన కత్తిరమల్లి మన బొక్కా సేన ఆధ్వర్యంలో ఉండే బలి సేన ఒరిజినల్. కాబట్టి కాపీ సంఘాలను ప్రోత్సహించబాకండి. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఇన్ఛార్జీలు పెట్టడం జరుగుతుంది. దాన్ని ప్రతి ఒక్క బలిజ సోదరుడు సోదరిమణులు ఖండించాలి. అలాగే దీన్ని ఏ కార్యక్రమం చేపట్టినా కూడా బలిసేన దాని వెనకాల మేము ఖచ్చితంగా ఉంటాం, దాన్ని ముందుండి నడిపిస్తామని మరొకసారి బలిజ ఉద్యోగుల అభ్యుదయ సేవా సమితి పక్షాన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.